Hi friends, welcome to our YouTube channel. This is Veeru. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది గత నాలుగు రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగిస్తున్న ఒక మహిళా అధికారిని భర్త రాసిన లెటర్, దానికి వివరణిస్తూ ఏదైతే నిజాన్ని ఎవరు అంటలేదు, ఒక మహిళకు అన్యాయం జరిగింది, భర్తగా ఆయన బాధపడుతూ వాళ్ళు ఆ శాఖకి లేఖ రాసి దీని మీద విచారణ జరపండి అంటూ ఆయన కోరారు. ఇందులో కులం ఎందుకు వచ్చిందనేది ప్రధానంగా నేను అడుగుతున్న ప్రశ్న. కులం గురించి పరా కులం గురించి ప్రస్తావించాల్సిన అవసరం ఏముంది? అది ఫస్ట్ పాయింట్. నేను తప్పు చేయలేదు, ఆమె నా కూతురు లాంటిది అని చెప్పటంతో కట్ ఆఫ్ చేయొచ్చు.
వెళ్తే ఆ యాంకర్స్ కూడా అదే సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు అన్నట్టు.
అరే, కడుపుకు అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావా? ఇప్పుడు దాకా పద్ధతిగా సమాధానం చెబుదామని అనుకుంటున్నావు. ఇప్పుడు యాంకర్లకు కూడా కులాలు అంటగట్టి నువ్వేం చెబుతున్నావు సమాజానికి? నువ్వు ఒక ఎంపీవి, మర్చిపోయావా? రాగ ద్వేషాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా నేను పని చేస్తాను అని చెప్పి రాజ్యసభ సాక్షిగా ప్రమాణం చేసిన ఒక ఎంపీవి, ఇక్కడ కులాల ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నావు నువ్వు? ఎంపీగా నువ్వు కట్టుబాట్లు తప్పినట్టే కదా.
నేను ఒక్కటే అడుగుతున్నా, ఒరేయ్ వంశీ,
ఇక్కడ నువ్వు క్లియర్గా ఇక్కడ క్లియర్గా వినండి.
నీకు
మహిళ గురించి ఎవరు అంటలేదు. ఆ మహిళ బాధితురాలు, ఆ బాధితురాలి భర్త చేసిన కంప్లైంట్ గురించి ఆమె బాధితురాలికి న్యాయం జరగాలని అడుగుతున్నారు. బాధితురాలికి న్యాయం జరగాలని అడుగుతున్నారు ఎవరైనా. మహిళని బాధితురాలిని చేయటం లేదు, ఆమె బాధితురాలు, బాధించబడింది, అది ఎవరి ద్వారా జరిగింది అనేది బయటికి రావాలి అనేది అందరిది మోటివ్. కానీ నువ్వు వాటికి కూడా కులాలను అంటగడుతున్నావు. నెక్స్ట్ ఏమయ్యా చెప్పు విజయసాయిరెడ్డి, ఒక అమ్మ లేదా, అక్క లేదా, చెల్లి లేదా, వాళ్ళ గురించి అడిగితే నువ్వు బాధపడవా అంటున్నావు. మరి లోకేష్ గారి గురించి నువ్వేం వాగావురా? లోకేష్ గారి ఇంట్లో పని మనిషి లేదా అంటే ఒకళ్ళ ఇంట్లో పని చేయటానికి వెళ్ళిన వాళ్ళందరూ వాళ్ళతో నువ్వు ఎరా ఆ రోజు గుర్తు రాలేదా నీకు? అమ్మ, అక్క, చెల్లి ఆడాలని అనకూడదు అని గుర్తు రాలేదంటారా? కడుపుకు అన్నమేనా తింటుంది నువ్వు? కంపలమ్మట గడ్డేమన్నా తింటున్నావా? లోకేష్ గారు ఒక పని మనిషి కడుపు చేశారని వాగింది అదేమంటే ప్రివిలేజ్ కమిటీకి వెళ్తున్నా అంటున్నావు. ఎల్లు, నీ దమ్ముంటే, నీకు దమ్ముంటే ఎల్లు ప్రివిలేజ్ కమిటీకి. కానీ నువ్వు వాగిన వాగుడు, నువ్వు పెట్టిన ట్వీట్లు, ఆ చెత్తంతా తీసుకొని రావడానికి జనాలందరూ సిద్ధంగా ఉన్నారు. ఎల్లు ప్రివిలేజ్ కమిటీకి. ఒక మహిళ గురించి తప్పుగా మాట్లాడారు, నాకు అక్రమ సంబంధం అంటగట్టారు అని చెప్పి నువ్వు ఎంత గింజుకుంటున్నా నువ్వు ఆ రోజు లోకేష్ గారిని గురించి ఎంత చండాలంగా మాట్లాడేవరా నువ్వు? లోకేష్ గారి గురించి మాట్లాడింది నువ్వు మర్చిపోయావా? నువ్వు వేసిన ట్వీట్లు మర్చిపోయావా? ఎరా ట్వీట్లు మర్చిపోయావు నువ్వేమన్నా? లోకేష్ గారికి చదువు చదవడానికి వచ్చిన టీచర్ గురించి రంగంట కట్టావు. ఏ వాళ్ళు ఆడాళ్ళు కాదంటరా? నీ కొంపలో వాళ్ళు ఆడాలా? నువ్వేమన్నా పతివ్రత అవుతున్నావు ఏమన్నా? నువ్వు ఒక్కడే సచ్చీలుడువా? వాళ్ళందరూ ఆడాళ్ళు కాదా? ఏ ఆ రోజు రంకంట కట్టినప్పుడు లోకేష్ గారి గురించి ఇంకో మహిళ గురించి నువ్వు రంకంట కట్టినప్పుడు ఆ రోజు వాళ్ళ మహిళలుగా నీకు కానొచ్చారా కానరాలేదా? ఇదే మాట నేను అడుగుతున్నారా? ఆ రోజు లోకేష్ గారిని మాట్లాడినప్పుడు ఆ రోజు నీ అమ్మ కానీ, నీ అక్క కానీ, నీ చెల్లి కానీ, నీ కూతురు కానీ ఎవరైనా సరే లోకేష్ గారి ఇంట్లో పని మనిషిగా వెళ్ళారా? వెళ్ళారా చెప్పు. నీకంటే దారుణంగా మేము మాట్లాడగలం, కానీ కానీ మాకు సంస్కారం అడ్డం వస్తుంది. ఇవన్నీ అనాలనుకుంటున్నాం కానీ అనలేకపోతున్నాం. ఎందుకంటే కనుక మాకు ఇక్కడ సంస్కారం అనేది ఒకటి ఏడిచింది. ఒక మహిళకి రంకంట కడితే ఆ బాధ ఎలా ఉండిద్దో చాలా బాగా తెలుసు మాకు. ఎందుకంటే నీలాంటి దరిద్రుడు సోషల్ మీడియా టీముని ఏర్పాటు చేసినప్పుడు అందరిని అదే పని చేశాడు కాబట్టి ఆ బాధలు అందరూ అనుభవించారు. ఇంకోటి కూడా చెబుతున్నా, ఈ రోజు పత్తిత్తులాగా ఏడిచే నువ్వు ఆ రోజు గనక ఆ రోజు గనక లోకేష్ గారిని అనకుండా ఉన్నట్టయితే గనక నీకనేది ఈ రోజు ఎవరో ఒకరు సపోర్ట్ చేసేవాళ్ళు. నీకు ఇంకోటి క్లియర్గా చెబుతున్నాను, ఇప్పటి వరకు నువ్వు ఈ ప్రెస్ మీట్ మొత్తం మీద చెప్పినా కూడా ఒక జర్నలిస్ట్ అడిగాడు, ఏమని అడిగాడు? సార్ ఇలా వస్తుంది డిఎన్ఏ టెస్ట్కి వెళ్దామా అంటే నువ్వు ఆ జర్నలిస్ట్ని కూడా అన్నావు కదరా, ఏమనన్నా? నువ్వు సిద్ధమా డిఎన్ఏ టెస్ట్కి? ఇలాంటి ఆరోపణలు వస్తే నువ్వు డిఎన్ఏ టెస్ట్కి సిద్ధమా అంటే ఆ నేను వెళ్తాను రండి సార్ అన్నాడు. రండి మనము వెళ్దాం అన్నాడు. ఏ అతను జర్నలిస్ట్ రా.